తాండూర్ ప్రజాపక్షం వార్తలకు స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూర్ తాండూర్ పట్టణ కేంద్రంలో గల కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు నేడు తాండూరు శాసనసభ్యులు బుయ్యని మనోహర్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని తాండూరు పట్టణ అధ్యక్షుడు హబీబ్ లాలా ఆధ్వర్యంలో ఘనంగా జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ కౌన్సిలర్లు, సీనియర్ నాయకులు, పదాధికారులు హాజరైనారు. ఈ సందర్భంగా మాజీ కౌన్సిలర్ నీరజ బాలరెడ్డి మాట్లాడుతూ బుయ్యని మనోహరన్న దినదిన అభివృద్ధి చెందుతూ ఎమ్మెల్యే స్థాయి నుండి మంత్రి పదవి కూడా దక్కించుకోవాలని, రాబోయే రోజుల్లో రాజకీయాల్లో తిరుగుండదని, అన్ని విజయాలే పొందుతారని ఆ భగవంతుని కోరుకుంటున్నానన్నారు. ఈ సందర్భంగా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. తాండూరు పట్టణ కాంగ్రెస్ మహిళా అధ్యక్షురాలు గాజుల మాధవి మాట్లాడుతూ మనోహరన్న నిండు నూరేళ్లు జీవించాలని, ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలని, రాజకీయాలు తిరుగులేని నాయకునిగా ఎదగాలని, అన్ని శుభాలే జరగాలని కోరు రాబోయే రోజుల్లో మంత్రి పదవులు కూడా అధిగమించాలని ఆశించారు. పట్టణ అధ్యక్షుడు హబీబ్ లాలా మాట్లాడుతూ నాయకులు, కార్యకర్తలు, పదాధికారులు తరపున మా శాసనసభ్యులు మనోహరన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నామని, ఈ సందర్భంగా నేడు పార్టీ కార్యాలయంలో కేకు కట్ చేసి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. మున్ముందు మరెన్నో ఉన్నత పదవులు పొందాలని ఆశిస్తూ వారికి మరోమారు హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు హబీబ్ లాలా, ఎంఏ మతీన్ అడ్వకేట్, ముస్తాక్ అహ్మద్, పట్టణ మహిళా అధ్యక్షులు గాజుల మాధవి, మాజీ కౌన్సిలర్ నీరజా బాలరెడ్డి, సీనియర్ నాయకులు అలీం, అబ్దుల్ రౌఫ్, బాతుల వెంకట్, రవి గౌడ్, ప్రభాకర్ గౌడ్, బంటు వేణు, వడ్డె శ్రీను, సర్దార్ ఖాన్, నర్సింలు తదితరులు పాల్గొన్నారు.
మన ప్రియతమ నాయకులు మనోహరన్న గారి జన్మదినం సందర్భంగా మా పార్టీ ఆఫీస్లో కేక్ కటింగ్, అదేవిధంగా ఆ, అన్నదాన కార్యక్రమము అన్నీ ఇక్కడే కాకుండా, పార్టీ ఆఫీస్లోనే కాకుండా మొ- మొత్తం మీద అన్ని మండలాల్లోనూ, తాండూరు ఆ, టౌన్లోనూ, పెద్ద ఎత్తున అన్ని దేవాలయాల్లోనూ ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఇందుకు గాను చాలా ఆనందంగా ఉంది. ఇదే విధంగా ఆ, అన్న బర్త్డేని ఆ, ప్రతి సంవత్సరము ఎమ్మెల్యే పదవి కాకుండా ఇంకా మంత్రి పదవి, తాండూరు నుంచి ఒక మంత్రిగా కూడా ముందు ముందు సాగాలని మనసారా కోరుకుంటూ ధన్యవాదములు.
ఈరోజు మన ఈరోజు మన తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్న గారి బర్త్డే సందర్భంగా పార్టీ ఆఫీస్లో బర్త్డే సంబరాలు చేసుకోవడం జరిగింది. టౌన్ ప్రెసిడెంట్ హబీబ్ లాల్ ఆధ్వర్యంలో చాలా చాలా సంతోషం. ఎందుకంటే ఎక్కడ చూసినా అన్న బర్త్డే గుళ్ళల్లో కానివ్వండి, హాస్పిటల్లో రక్తదాన శిబిరాలు కానివ్వండి, మండలాలలో కానివ్వండి, చాలా ఘనంగా నిర్వహించుకుంటున్నారు. ఎందుకంటే అతను అంత మంచి వ్యక్తి. అందరూ అన్న అన్నకు ఎంతో రుణపడి ఉంటారు తాండూరు ప్రజలు. చాలా మంచి హృదయం ఉన్న నేత నేతగా మన తాండూరు ప్రజల లోపల గుండెల లోపల నిలుస్తాడు. ఇంకో విషయం ఏంటంటే తను ఇంకా ఉన్నత శిఖరాలకు ఎదగాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. తప్పకుండా అతని మంచి హృదయం కాబట్టి పై స్థాయికి ఎదిగి మన తాండూరు ప్రజలకు ఇంకా ఎల్లవేళలా సేవ చేసుకుంటూ ఉంటాడని కోరుకుంటూ, ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. అదేవిధంగా మరొకసారి అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ.
అందరికీ నమస్కారం. ఈరోజు మా ఎమ్మెల్యే తాండూరు శాసనసభ్యులు గౌరవనీయులైన బుయ్యని మనోహర్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో, హబీబ్ లాలా ఆధ్వర్యంలో తాండూరు పట్టణ కాంగ్రెస్ కార్యకర్తలు మరియు మండల కార్యకర్తలు అందరూ ఇచ్చేసి ఎమ్మెల్యే గారి జన్మదినాన్ని పురస్కరించుకొని జన్మదిన వేడుకను ఘనంగా నిర్వహించారు. వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ మరొకసారి ఎమ్మెల్యే గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి. జై హింద్, జై కాంగ్రెస్.
नमस्ते, गुड आफ्टरनून एवरीवन। आज पाँच अगस्त दो हज़ार पच्चीस तांडूर कॉन्स्टिट्यूंसी बी मनोहर रेड्डी साहब, तांडूर एमएलए साहब का बर्थडे मनाया गया है। ख़ास करके आज तांडूर में बहुत ही खुशी की बात है, क्योंकि ऐसे एमएलए हमारे को आज तक नहीं मिले थे। इसी खुशी में हम लोगों ने तांडूर के पूरे कॉन्स्टिट्यूंसी की तरफ से आज पार्टी एक पार्टी ऑफिस में खाने का इंतज़ाम किया था, केक कटिंग का इंतज़ाम किया था। यहाँ पर आए हुए सभी सीनियर्स का, S C S T minority और हमारे यूथ का और लेडीज़ का जो कार्यकर्ता है, सबका मैं तहे दिल से शुक्रिया अदा करता हूँ। और मैं आने वाले दिनों में हमारे एम एल ए साहब के लिए दुआ करता हूँ कि उनकी अच्छी सेहत रहे, अच्छी वेल्थ रहे और उन्होंने हर फील्ड में आगे बढ़े और आने वाले पाँच साल, ये पाँच साल छोड़ के फिर आने वाले पाँच साल में भी कंपलसरी फिर एम एल ए बनकर मिनिस्टर बने और आगे बहुत तरक्की करे। आने वाले दिनों में कांग्रेस के बहुत ही अच्छे दिन आने वाले हैं। और हमारे एम एल ए साहब से भी हमारी रिक्वेस्ट है कि तांडूर को सब सबको सबको एक जैसा देखने के लिए। और मैं अपनी तरफ से सभी का धन्यवाद कहते हुए अपनी बात खत्म करता हूँ। जय हिंद, जय कांग्रेस, जय मनोहर।